స్వతంత్ర భారత్ కే.
ఈరోజు మన గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, రాజకీయ నాయకులకు, మన పట్టణ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మనము మందమరి మందమరిలో మనం ఈరోజు ఈ మున్సిపల్ ఆఫీస్లో ఈరోజు జెండా పండుగ జరుపుకుంటున్నాము. ఈ జెండాకు వచ్చిన అందరికీ నా యొక్క శుభాభివందనములు. మన మందమరి మున్సిపాలిటీని ఇంకా అభివృద్ధి పథకంలో మీరందరూ సహకరించాలని, మనకు మన మీరు ఇంటి పన్నులు కానీ, నల్ల బిల్లులు కానీ, తర్వాత ఈ యొక్క ఫీజులు కానీ త్వర త్వర చెల్లించాలి. పట్టణ అభివృద్ధికి మీరందరూ తోడ్పడాలని, ఎప్పుడు ఈ యొక్క జెండా పండుగను మీరందరూ వచ్చి ఇలాగే సహకరించాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.